Hi hello friends, welcome back to my channel. నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను దేశంలోని పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా పిలువబడే జోగులాంబాదేవి శక్తిపీఠం గురించి. ఈ జోగులాంబాదేవి శక్తిపీఠం అలంపూర్ పట్టణంలో ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అక్కడికి ఏ విధంగా చేరుకోవాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ అలంపూర్లోని శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయ దేవాలయం దగ్గరికి ఇక్కడికి రావడం జరిగింది. ఓకేనా? ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే ఈ అలంపూర్ ఎక్స్ రోడ్స్ అని ఉంటుంది. అది హైదరాబాద్ నుంచి కర్నూలుకు వచ్చే హైవేలో ఉంటుంది. అంటే Hyderabad to Bengaluru highway N H forty ఫోర్లో ఉంటుంది. ఇది కర్నూలు పట్టణానికి ఓన్లీ ఒక పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ అలంపూర్ ఎక్స్ రోడ్స్. ఓకేనా? హైదరాబాద్ నుంచి ఒక దాదాపు two hundred to two twenty kilometres ఉంటుంది. ఈ అలంపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి మనం ఒక ఆటోస్ కానీ అక్కడ ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, తీసుకుని మనం వెళ్ళొచ్చు. అక్కడ నుంచి అక్కడికి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అలంపూర్ ఈ శక్తిపీఠము. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ఇంతసేపు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఎంటర్ అయిన వెంటనే కొన్ని టెంపుల్స్ ఉంటాయి, శివ టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ దాదాపు చాలా మొత్తం శివ టెంపుల్స్ ఉంటాయి. ఓకేనా? చూడండి, ఇక్కడ చూడండి, ఈ కట్టడాలు కూడా చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కట్టడాలు కూడా ఈ చారిత్రాత్మకమైనవి. ఈ చాళుక్య రాజులు కట్టించడం జరిగింది. ఇవి చాలా గొప్పగా ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ జోగులాంబ దేవాలయంలో జోగులాంబ అదేవిధంగా శివుని రూపమైనటువంటి బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతలుగా ఉంటారు. ఇక్కడ ఈ జోగులాంబ అనే పదం ఏ విధంగా వచ్చిన విషయం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ యోగుల అమ్మ అనే తెలుగు పదం నుండి ఉద్భవించిందని ఇక్కడ స్థానికులు కూడా చెప్తూ ఉంటారంట. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ అలంపూర్లో ఏడవ ఎనిమిదవ శతాబ్దాల్లో బాదామి చాళుక్యులచే నిర్మించబడినటువంటి ఈ శివునికి అంకితం చేయబడిన తొమ్మిది శివాలయాల సమూహమైనటువంటి నవబ్రహ్మ దేవాలయాల సమూ సముదాయంలోని ఈ జోగులాంబ దేవాలయం ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఈ టెంపుల్స్ ఉన్నాయి కదా, ఈ శివాలయాలు. ఇక్కడ మీకు వీటి గురించి కూడా వాళ్ళు చెప్పినారు. అక్కడ ఈ బయట నాలుగు ఉంటాయన్నమాట ఎంటర్ అయిన వెంటనే. ఈ శివాలయాలు వచ్చేసి విశ్వబ్రహ్మ అని, ఇంకొకటి ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా ఈ శివాలయం వచ్చేసి వీరబ్రహ్మ అని, అదేవిధంగా ఇంకొక శివాలయం వచ్చేసి ఆర్క బ్రహ్మ అని, అదేవిధంగా చివరిగా మీకు అక్కడ కనిపిస్తుంది కదా అది కుమార బ్రహ్మ అని. ఇవన్నీ లోపల ఈ ఉన్న శివాలయాల్ని ఈ పేర్లతో పిలుస్తారంట. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ అలంపూర్లోని జోగులాంబ దేవాలయం వచ్చేసి తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంటుంది. చూడండి, ఇక్కడ కట్టడాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం అని. ఇప్పుడు మనం లోపలికి పోయినాం అన్నమాట. ముందుగా బాలబ్రహ్మేశ్వర స్వామిని అంటే శివుని దర్శనం చేసుకుంటాము. అక్కడ లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి మీకు అక్కడ వీడియో అనేది మీకు చూపించలేదు. తర్వాత ఇక్కడ జోగులాంబ దేవి దగ్గరకు వస్తామన్నమాట. చూడండి ఒకసారి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా. ఇక్కడ జోగులాంబ అమ్మవారి దేవస్థానం అనమాట. మనం లోపల దర్శనం చేసుకుని రావడం జరిగింది. అక్కడ కూడా ఫోన్ అలౌ లేదు కాబట్టి మీకు అక్కడ చూపించలేకపోయినాను.
ఇక్కడ బయట ప్రసాదం కూడా అనమాట. ఇక్కడ ప్రసాదం రేట్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ లడ్డు ప్రసాదము, పులిహోర, వడ అన్నీ దొరుకుతాయి అనమాట. ఇప్పుడే మనం దర్శనం చేసుకుని రావడం కూడా జరిగింది. ఈ జోగులాంబ దేవుని దర్శిస్తే వాస్తు దోషాలు, కీడు దోషాలు, ఎటువంటి మనకి చెడు ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారనమాట. ఈ దేవత అందుకే చాలా పవర్ఫుల్. ఈ జోగులాంబ దేవి అమ్మవారు చాలా పవర్ఫుల్. తప్పకుండా మీరు దర్శించుకోండి ఈ దేవతను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళిన రోజు అన్నదానం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఫుడ్ కూడా అన్నదానం, మేము ఇక్కడే భోజనం చేయడం జరిగింది. ఇక్కడ వంట కూడా అన్నం, సాంబార్, అదేవిధంగా పాయసము, అదేవిధంగా పెరుగు, పచ్చడి, ఇంకా మంచిగా ఫుడ్ కూడా అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లోపల మీకు కట్టడాలు కూడా మీకు చూపిస్తూ ఉన్నాను, మొత్తం చూడండి. ఇక్కడ లోపల ప్లేసెస్ అనమాట, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇక్కడ అప్పట్లో యుద్ధాలు జరిగినప్పుడు కూడా చాలా అప్పట్లో కొంతమంది ఇక్కడ విగ్రహాలను కూడా విధ్వంసం చేశారని కూడా ఇక్కడ హిస్టరీ చెప్తా ఉంది. మీరు ఇంకా దీని గురించి చరిత్రను కూడా మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ కంచి కామాక్షి దేవి అమ్మవారి దేవాలయం కూడా, అమ్మవారిది కూడా ఇక్కడ లోపల ఉంటుంది. అక్కడ ఏమంటే అమ్మవారిని నేను వీడియో కానీ ఫోటో కానీ తీయలేదు, కానీ ఇక్కడే ఉంటుంది అనమాట. చాలా పవర్ఫుల్. మన కంచిలో అయితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. మన కంచికి వెళ్ళలేని వారు ఇక్కడ దర్శించుకోవచ్చు మన అలంపూర్లో కామాక్షి దేవి అమ్మవారి దగ్గర. లోపల అనమాట. లోపల కట్టడం ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడ ఈ విధంగా వాళ్ళ మొక్కుల కోసం ఈ విధంగా రాళ్ళని ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక దర్గా ఉంది. ఇక్కడ దర్గా ఎందుకు ఉందనే విషయం అయితే నాకైతే తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ కూడా ఈ దర్గా కూడా ఒక మంచి చరిత్ర ఉంది అని ఇక్కడ చెప్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి మొత్తం వ్యూ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి.
అందరూ మంచిగా ఉండాలి, మంచి వాళ్ళందరికీ మంచి జరగాలి, అందరూ హ్యాపీగా ఉండండి. ఇది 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 ఈ మూడు మంచిగా ఉన్నాయంటే దేవుడు అంతా మంచిగానే చేస్తాడు. అందరూ హ్యాపీగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. కుళ్ళు కుతంత్రాలు ఏమొద్దు, అందరూ మంచిగా మీకు నచ్చినట్టు బతకండి. మనం పూరి గుడిసెలో ఉన్నామా అద్దాల మేడలో ఉన్నామా కాదు, మన మనసు అనేది ముఖ్యం. ఇది మంచిగా ఉంటే దేవుడు అంతా మంచిగానే చేస్తాడు. ఇది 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 బాగాలేదు అంటే మాత్రం ఏదో ఒకరోజు దెబ్బతింటాం. కాబట్టి ఉన్న రోజులు ప్రశాంతంగా నీకు మూడు పూటలు తిండి, ఒక ఆరు గంటలు నిద్ర, నువ్వు బతకడానికి కొంచెం సరిపడా డబ్బు అవి ఉంటే చాలు. ప్రశాంతంగా ఎక్కడున్నా కూడా సంతోషంగా బతకొచ్చు. ఈ మనశ్శాంతి లేకుండా ప్రశాంతత లేకుండా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా నాకు తెలిసి భగవంతుడు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అంత మంచిగా ఉండండి. మీ కుటుంబ సభ్యుల్ని, మీ పేరెంట్స్ని అందరితో కలిసి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి, మంచిగా ఉండండి. అంత దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగానే ఇస్తాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు కూడా అందరూ మంచిగా ఉండాలి, చెడ్డ వాళ్ళు కూడా మంచిగా మారాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ శ్రేయ.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ అలంపూర్ జోగులాంబ దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ శక్తిపీఠం ఇది.
ఇక్కడికి మీకు ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు కర్నూలుకి వెళ్తే ప్యాసింజర్ ట్రైన్స్ కానీ ఇక్కడ అలంపూర్లో స్టాపింగ్ ఉంటుంది. అక్కడ స్టాపింగ్ దిగి కూడా మనం టెంపుల్ చేర్చుకోవచ్చు. అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి. అక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది అనమాట. బస్సులో అయితే కర్నూలుకి వెళ్ళే ప్రతి బస్సు, హైదరాబాద్ నుంచి కర్నూలుకి వెళ్ళే, బెంగళూరు వెళ్ళే ప్రతి బస్సు హైవేలోనే ఉంటుంది అనమాట. అలంపూర్ ఎక్స్ రోడ్స్ అని చెప్పి అక్కడ అలంపూర్ ఎక్స్ రోడ్స్ దగ్గర ఆగితే అక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట మనకి అలంపూర్ దేవాలయము. అక్కడికి ఆటోస్, వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. మీరు అదే కార్లో కానీ వెహికల్స్లో వస్తే ఇంకా ఇంకా ఫికర్ లేదు, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. తప్పకుండా విజిట్ చేయండి, దర్శించుకోండి, అమ్మవారి కటాక్షాన్ని పొందండి. ఓకేనా ఫ్రెండ్స్?